ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం అంతాడ గ్రామ పంచాయతీ పరిధిలో గల ఎద్దుమామిడి గ్రామస్తుడు సెగ్గె నూకరాజు డిగ్రీ చదువుకొని నిరుద్యోగిగా ఉన్నాడు. ఇతనికి పోటీ పరీక్షలు అంటే చాలా ఇష్టం. కానీ దానికి సంబంధిత స్టడీ మెటీరియల్ లేకపోవడం వలన నేను ఏ పోటీ పరీక్షలకు నేను వెళ్ళలేకపోతున్నాను సార్ అనేసి నాకు ఫోన్ చేశాడు. అలాగే వాట్సాప్ మెటీరియల్, వాట్సాప్ ద్వారా కూడా నాకు స్టడీ మెటీరియల్ పంపించండి సార్, నాకు civil services, Group 1 services exam రాయాలనేసి నాకు ఎప్పటి నుండో కోరిక ఉందండి. కానీ నేను స్టడీ మెటీరియల్ బుక్స్ కొనుక్కోవాలనుకుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నేను నిరుద్యోగిని, మాది నిరుపేద కుటుంబం అనేసి నాకు పలుమార్లు ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టడం జరిగింది. ఈయన విజ్ఞప్తిని నేను మన్నించి మా మరదలు సంపరి కృప సహాయంతో నేను ఈరోజు ఇతనికి APPSC ద్వారా భర్తీ చేయు Group 1, Group 2 ఎగ్జామ్స్కి ఉపయోగపడు స్టడీ మెటీరియల్ నేను పంపిణీ చేస్తున్నాను. ఈ బుక్స్ తీసుకొని నూకరాజు, నీవు ఉన్నతమైన స్థానానికి నువ్వు చేరుకోవాలనేసి నా కోరిక. అలాగే నీవు మంచి జాబ్ సంపాదించేసి నీ గ్రామంలో గల నిరుద్యోగ యువతకు, అలాగే చదువుకుంటున్న పిల్లలకి నాలాగే నీవు సహాయం అందించాలనేసి నేను కోరుచున్నాను. ఇప్పుడు ఈ books geography, APPSC Service Commission conduct చేయు ఎగ్జామ్స్ అన్నిటికీ ఇది ఉపయోగపడుతుంది.
మరదల పేరు ఏంటంటే సంపర్ కృప కదా?
అలాగే ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ, అది Indian geography, world geography, Indian constitution, Indian history books ఇది పంపిణీ చేస్తున్నాను. ఈ బుక్స్తో నువ్వు ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలనేసి నా కోరిక. నా పేరు దుమంతి సత్యనారాయణ, మాది కొయ్యూరు గ్రామం.
అయితే ఎద్దుమామిడి.
మాది అంతాడ పంచాయతీ, ఎద్దుమామిడి గ్రామం, కొయ్యూరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా.
నాకు రీసెంట్గా నేను డిగ్రీ పూర్తి చేశాను. కానీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగోలేక ఏ కాంపిటేటివ్ బుక్స్ అయినా కొనుక్కోవడం కానీ చాలా ఇబ్బందిగా ఉండేది. మన రీసెంట్గా మన సత్యనారాయణ సార్ని కన్సల్ట్ అయ్యాను. మన ఎన్నో మంచి కార్యక్రమాలు సార్ చేస్తుంటారు. వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా సార్తో మాట్లాడినప్పుడు నాకు Group -1 నుంచి Group -1 కానీ ఇటువంటి మెటీరియల్ నాకు కొనిచ్చారు. Thank you sir. నేను కూడా బాగా అచీవ్ అయ్యి మా గ్రామంలో కానీ పక్క ఊర్లో కానీ నిరుద్యోగులకు ఈ విధంగా సాయం చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thank you sir.
Thank you.
Thank you.